Hello guys, welcome back to my channel. నేను మీ nature Pilla. ఈరోజు వచ్చేసి మేము పెద్ద Ahobilam కి అయితే వచ్చినాము. వచ్చి ఇక్కడ ఉగ్రస్తంభాన్ని అయితే చూడడానికి వచ్చి ఇంకా అక్కడ నుంచి రావడ పెద్దోళ్ళ నుంచి రావడానికి ఎన్నో కష్టాలు పడి ఈ ఉగ్రస్తంభాన్ని దర్శించుకోవడానికి అయితే వచ్చినాము. ఆ జర్నీ వీడియోలో చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. నా కష్టానికి ఒక ఫలితం ఒక సబ్స్క్రైబ్, ప్లీజ్ do subscribe. Guys, దర్శనం అయితే అయిపోయింది ఇప్పుడే. ఇంకా మనం ఉగ్రస్తంభం కాడికి అయితే వెళ్తున్నాం. గాయ్స్, ఇలా వెళ్ళాలన్నమాట ఉగ్రస్తంభం కాడికి అయితే కదా. సో అక్కడ ఎదురయ్యే మనకి దారులు అయితే సరిగ్గా లేవన్నారు. ఇప్పుడు ఎట్లుందో ఫస్ట్ టైం అయితే ఎక్స్పీరియన్స్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎట్లుందో ఫస్ట్ టైం అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను నేను. సో వెళ్ళే దారిలో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను నేను. గాయ్స్, బ్రిడ్జిలు అయితే బాగా కట్టినారు అప్పట్లో, ఎంత బాగా కట్టినారో చూడండి. బాగా అయితే ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా వర్షాకాలం అప్పుడు వస్తే కనుక మనకి ఇంత ఎండ ఉండదు అనమాట. కానీ అప్పుడు ఉత్సవాలు జరగవు కాబట్టి, సో ఇప్పుడు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు వచ్చినాము. ఇంకా ఎండ మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. గాయ్స్ చూడండి ఎట్లుంది ఇక్కడ మాత్రం. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, మస్తుండే. చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా అక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ స్టెప్స్ బాగా నడవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా పొంగ పొంగ ఎట్లుంటదో ఇంకా ఆ దేవుడే మనం తీసుకుపోవాలా. ఏం గుడి? జ్వాల నరసింహస్వామి సన్నిధి. ఇంకా ఇలా స్టార్ట్ అవుతుంది మన జర్నీ అయితే గాన. ఇంకా మనం ఏమి ఎదుర్కోవాలో అయితే గాన చూడాలా. ఫస్ట్ టైం వెళ్ళడం. ఎండలో మాత్రం మామూలే లేదు స్వామి. ఎంత పొద్దున్నే వచ్చినా కూడా ఎండలు మాత్రం సంపుతున్నాయి. ఇంకా ఎండల కాలం వచ్చేది పైసలు ఇంకా ఈడ. ఇంకా స్వామి అనుగ్రహం మన మీద ఉంటే గాన క్షేమంగా వెళ్ళి వస్తాం. చూడండి రాళ్ళు అయితే గాన ఇంకా రాళ్ళతో నిండిపోయిన దారి అన్నమాట మనం వెళ్ళాల్సింది. ఆచి చూసి అడుగు అయిపోతే అనుకో మన మూతిపాలు రాలుతాయి అన్నమాట. జాగ్రత్తగా కేర్ఫుల్ గా రావాలి. కోతి మా వదిన నడచలేకంది, మా అన్నేమో ముందేమో ఓ అని నడుచుకుంటూ వచ్చినాడు, ఇప్పుడేమో వెనకాల పడిపోయినాడు. రా అన్నారా. ముందు ఎట్లుంటదో ఇంకా స్టెప్స్ అయితే బాగానే వేసినారు స్వామి. స్టెప్స్ ఎక్కి మళ్ళా ఇంకా అట్లా ఇంకా ఎంత దూరం ఉందో నాకైతే అస్సలు తెలియదు. ఇంకా పోదంటే వస్తుంటదేమో. ఈ ఎండకి అయిపోయి మేము.
అయితే మా వదినకి మోకాలు నచ్చినాయంట. నాకు ఆ కాలు నచ్చినాయి ఈడికే. ఇంకా పోతా పోతా ఇంకా ఎంత దూరం ఉంటుందో. గోవింద గాయస్, my route చూడదు దారుణంగా ఉంది. పడితే ఎరగాల్సిందే ఎంకలట్నే, అట్లా ఉంది రూట్ ఇది. మా ఓ ఈ దారులలో వాళ్ళంటే మనం కేర్ఫుల్ ఉండాలి మెయిన్. ఆ చిత్తూచి అడుగు వేయాలా, లేదంటే కన్నా మూతిపళ్ళు రాళ్ళు కొట్టుకోవాలంతే. ఈ ఆడ కింద పడతావు అని అలా భయం. ఓ ఆయన మనకంటే ముందు ఉండాను నైనా స్వామి. మనకన్నా వెనకాల అనుకుంటే మనకన్నా ముందు పోయినాడు ఆయన. మనమే వెనకాల పడినాం. అవస్థలు పడినట్టుంది ఈ కొండలలో. పావదినే ఆడికి పోవాల్సిన అవసరం లే, ఈయనే దేవుడు కనిపించినాడు మనకి. ఇదంతా ఎక్కుతా అవుతుంటేనే చాలా దారుణంగా ఉంది. మనకేదో ఈ చెట్లలో కనపరాలి కానీ అక్కడ నా కనిపించేది ఉగ్రస్తంభం కాడికి పోయేది. ఆడికి వెళ్ళాలి ఇప్పుడు. ఈ అవకతవకలన్నీ దాటుకుంటూ గమ్యాన్ని అయితే చేరుకోవాలి మనం ఇప్పుడు. వామ్మో, నేను మా ఆయన మాత్రం ఈ రోజునే పా ఈ రోజునే పా ఈ రెండు మెట్లే పా అని ఇంకా ఉగ్రస్తంభంగా అడిగైతే నడిపించారు.
నీ వాయిస్ రాదు.
పాపం మా వదిన తనకలాడిపోతుంది. వీడు ఏమో ఈ రోజంతా ఈ రోజంతా అన్నాడు, నన్నేమో ఇంకా అడిగి నడిపించేటట్టున్నాడు అని మా వదిన పాపం భయపడుతుంది. ఇంకా చూడండి గాయస్, మా ఇన్ని మెట్లు ఎక్కాలి. ఇంకా మెట్లే కాకుండా ఇంకా ఉన్నాయి. అమ్మ పైసలు అయితే వీడికే. అందరు చూడండి, ఆడ కూర్చొని పోతే బాగుంటుంది. మా ఆయన నువ్వు నడుచుకుంటా పోతే ఆడ చక్కగా ఎవరిని పట్టించుకోకుండా. కింద నుంచి రావడం ఒక ఎత్తు అయితే గాన ఈ నుంచి ఉగ్రస్తంభం కాడికి పోవడానికి ఇంకో ఎత్తు అనమాట. మామూలుగా లేదు. ఈడికి వచ్చి ఒక అర్ధ గంట అయింది కూర్చొని లేలేకపోతున్నాం. ఆ అటు సైడ్ జ్వాలా నరసింహస్వామి గుడి అయితే ఉందన్నమాట. ఇంక అక్కడికి వెళ్ళేటప్పుడు వెళ్తాము. సో ఇప్పుడు ఉగ్రస్తంభం కాడికి అయితే వెళ్ళాలి. ఇంకా మా ప్రయాణం సాగించాలన్నమాట. వెళ్తున్నాం. అక్కడ ఎదురయ్యే సంఘటనలు మీకు కూడా చెప్తాను, ఇంకా నాతో పాటు వచ్చేయండి. ఎక్కడం కష్టమే. ఆ అక్క ఏమో మెట్ల కంటే ఈజీ అనే ఆ అక్క సరసర అని వాయ.
ఎంత కష్టపడతాను
అమ్మ మామూలుగా లేదు.
కాసినా.
కష్టమా కష్టమా ముసలోళ్ళమే నాకంటే. ఏంది ఆ కింద మీద వచ్చంటే వ్యూ అంట. మాట్లాడే మాటలు రాలే ఫస్ట్.
గాయస్, ఆయాస్ అయితే దారుణాది దారుణంగా వస్తుంది. చాలా కష్టపడి ఎక్కుతున్నా అమ్మా, చాలా ఆయాస కూడా వస్తుంది అనమాట. ఇంకా చాలా కొండ ఉంది, నుంచి ఇంకా ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది దాదాపుగా. చూడండి ఎలా ఉందో అసలు. దీన్ని చూడండి ఎట్లా ఎక్కుతున్నానో, ఎట్లుందంటే దోలు తీరిపోతుంది. అదే కాకుండా వీడియో కూడా తీసుకోవాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉంది మాకు. ఓరే ఓల్డెన్ ఓల్డెన్ ఉంది. ఆల్మోస్ట్ ఇది చేరుకున్నాం అని నాకు అనిపిస్తుంది అనమాట. అది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినాం.
గాయస్ ఎక్కడ ఎంత కష్టము అంటే నా మాటల్లో నేను మాట్లాడలేకపోతాను, అంత కష్టమవుతుంది. ఎప్పుడు రాలేడు ఇక్కడికి, స్వామిని చూద్దామని వచ్చిన నాకు ఈయనే కానొచ్చినాడు స్వామి. ఉగ్రస్తంభానికి ఇంకా కొంచెం దూరంలోనే ఉన్నాం. ఇక్కడ ఇంకా నీళ్ళు చలివేంద్రంలా పెట్టినారు, ఊరికే కాదు పైసలకి వేసారు. గ్లాస్ పది రూపాయలు అంత ఉంది. నీళ్ళు కూడా లెక్క పెట్టి కొనాల్సిన లెక్క పెట్టాల్సినంత అవసరం వచ్చిందనమాట ఈ నీళ్ళకు కూడా. మా ఇంకా కొంచెం దూరం ఎక్కితే ఇంకా ఆడికి వెళ్ళిపోవచ్చు. అమ్మ కొంచెం దూరంలో ఉన్నాము ఉగ్రస్తంభం కాడికి. ఇంకా అందరు పోయి వస్తున్నారు, మేము ఇంకా పోవడానికి అవస్థలు పడుతున్నాము. అమ్మా అంత దూరం కొండ అయితే ఎక్కేసినాము. కొంచెం సాఫీగా వెళ్ళొచ్చు అనమాట ఇక్కడ. ఓ ఇక్కడ కొంచెం సాఫీగా వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి కొండ ప్రాంతం అంతా ఎట్లుందో ఎండిపోయింది, ఎర్రమల్ల కలర్. గాయస్ ఇక్కడ చూడండి రూట్ చూడండి నేను ఎట్లుందో. ఆ చిత్తూ అడిగిపోతే ఇంకా ఆడుంటాం ఆడ అన్నం.
చూసుకో జాగ్రత్తగా.
జాగ్రత్తగానే పోతున్నా. పట్టుకో.
మురటగా వేసుకో ఆ గోని.
గాయ్స్ ఇక్కడ చూడండి వ్యూ.
కాళ్ళు కాళ్ళు తను
ఈ కాళ్ళు ఇంకా చెప్పులు ఇచ్చిపెట్టి రావాలా, లేదంటే కదా జారిరాయంటే ఇంకా కింద అంటాం మనం. ఎంత జాగ్రత్తగా పోవాలనో మనం దేవుణ్ణి చూడ్డానికి. మా ఎంత కష్టం ఎప్పుడు పడలే అమ్మా, మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. కింద పైన ఎండ, కింద కాళ్ళు కాలుతున్నాయి. ఈడ కొంచెం జారినామంటే ఇంక అంతే. ఓయమ్మ అమ్మా. ఆ నుంచి వచ్చేది ఒక ఎత్తు అయితే కన్నా ఈడ ఒక ఎత్తు, ఏడ వస్తామో అన్నంత భయం ఉంది. జాగ్రత్తగానా పైసలు ఇంకా
జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్తగానే వస్తాను. గాయ్స్ చూడండి ఎటు దిగుతున్నాను. నాకు కూడా తిన్నా, నాకు కూడా తీయండి.
చిన్నగా దిగు, మాట్లాడుకుంటూ దిగుతాను.
చిన్న అమ్మా ఇలాంటి రూట్ నేను ఎప్పుడు చూడలేదైనా. అంతకు మించి ఓయ్ ఎవరు ఎక్కుతారు ఇది తాడు.
జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త అని దూకున్నావు, జాగ్రత్త అని దూకున్నావు.
జాగ్రత్త జాగ్రత్త. చిన్నగా దిగు. చిన్న నువ్వు ఫస్ట్ దిగేసి ఆడుండు అని
దేవుడా నువ్వు ఇంత దూరం వచ్చి ఉండవా నాయనా.
బాసు
అమ్మా
మాట్లాడుకుంటూ దిగు.
మాట్లాడుకుంటూనే దిగుతున్నా. ఇక్కడ చూడండి ఏమన్నానా, అమ్మో ఈ రూట్ చూస్తుంటే నాకు భయం వచ్చింది. ఇంత దగ్గరకు వచ్చేసినాం అని కంగారు పెట్టాకు.
వెనక్కి కూడా చూడు.
చూడండి ఎంత కష్టపడుతున్నాను నేను. కష్టాన్ని ఫలితం ఇవ్వండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇది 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 చూస్తుంటే కనుక నాకు
దిగుతున్నాం అందరం.
ట్రక్కింగ్ చేసినట్టుంది.
మళ్ళీ.
అమ్మా.
ఉమ్? ఆ?
వేలే పెట్టిన కాళ్ళు కాళ్ళు అయితే
ఎట్టకేలకి ఆ గమ్యాన్ని అయితే చేరుకొని స్వామి ఇంకా ప్రదక్షిణలు చేస్తున్నాము.
రౌండ్లు వేస్తాను.
ఇంత ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తిరిగినట్టే ఇంకా. ఆ, అమ్మో.
పోలే పిల్లోడు జంపుగా పోవాలి.
ఆ.
అది అట్లా పో.
అన్న భగవాన్న పర్వా.
డబ్బులు కూడా పెట్టినారు.
గైస్ చూడండి, ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము.
ఇక్కడ కొట్టుకుంటారనా? నిన్నే కొడతాంలే, కొడదాం, ఈడ కొడదాం. అదే మెయిన్ ఇటనే ఒకటి ఏమి ఏడైతే నేను మళ్ళీ తిరుగుతారా అండి ఇట ఒక నిమిషం ఏం నిలబడతా. ఏంది గాలినా, ఏంది గాలినా స్వామి, చూసుకో జాగ్రత్త, లాంగ్ బాకు దగ్గరికి రా. ఇదే అన్నమాట ఉగ్రస్తంభం. ఇంట్రో ఎన్నేస్తావా?
ఎప్పుడు చూడలే, ఇంత కష్టపడి దేవుణ్ణి చూడడానికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నా. అయిపోయింది మూడో ప్రదక్షిణ కూడా.
గాయస్, ఇప్పుడు మేము ఉగ్రస్తంభాన్ని దర్శించుకొని మేము మళ్ళీ కిందికి దిగుతున్నాము. చూడండి మా సీనన్న. ఓ ఓ బా
గాయ్స్, ఇప్పుడైతే మేము దిగి జ్వాల నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్తున్నాం చూడండి. చూడండి ఎట్లుందో మాత్రం సూపర్ అయితే లొకేషన్ బాగుంది. ఇక్కడైతే కూల్గా ఉంది వెదర్ కూడా, పైనుంచి నీళ్ళు పడుతుంటే మస్తుంది, చాలా బాగుంది. అక్కడ ఉంది అనమాట టెంపుల్, అక్కడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. గాయ్స్ ఇక్కడ చూడండి నేచర్ ఎంత సూపర్ అయితే బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంది అనమాట. చాలా బాగుంది ఇక్కడ నేచర్ అయితే కన్నా, నాకు చాలా బాగా అనిపించింది. అవంతా ఎండిపోయినాయి. సో ఇదే బాగా నేచర్గా బ్యూటిఫుల్ లొకేషన్గా బాగా మంచిగా ఉంది అనమాట. సో ఇక్కడికి వెళ్ళేటప్పుడు కూడా చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది. అక్కడ కూడా దర్శనం మాకు బాగా అయ్యింది. సో ఇక్కడైతే కన్నా కొంచెం వాటర్ ఫాల్స్ లాగా కొంచెం నీళ్ళు పడతా ఉన్నాయి, చాలా బాగుంది.
ఇప్పుడు కాలంలో కట్టడాలే వేరు, అద్భుతం ఒక అని చెప్పవచ్చు మనం. నిజంగానే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కట్టారు. చూడండి, కొండ కింద గుడి కట్టడం అంటే అప్పుడు కాలంలోనే ఎంత బాగా క్రియేటివిటీగా ఆలోచించినారో, చాలా బాగుంది. ఇంకా గుడి నేచర్ చూడండి. మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. మా వదిన ఏం చేస్తుంది ఇప్పుడు చూడాలా. ఓ సూపర్ ఉంది ఇక్కడ చల్లగా, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. వదినే హాయ్ చెప్పు, ఎట్లున్నావు? ఎంతసేపు ఏం చేస్తున్నావు? హ్యాపీగా ఉన్నా. ఇంకా గాయ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిసిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఒక మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ కలుసుకుంటాను. ఇంతటితో అందరికీ బాయ్.